ఎలా ఉన్నాయి పునుగులు?
పునుగులు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడ.
రెగ్యులర్ ఇక్కడే తింటారా?
రెగ్యులర్ ఇక్కడికే వస్తాం, బాగానే ఉంటాయి. సర్వీస్ కూడా చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది ఇక్కడ.
ఓకే.
చూసే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
అంటే ఇక్కడ చా చుట్టుపక్కల చాలా ఉంటాయి కదా ఇలాంటివి, ఇక్కడే ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
అంటే రెగ్యులర్ ఇక్కడికే వస్తాం అంటే తెలిసిన అంటే అంటే జెన్యూన్ ఉంటాయి. ఆయిల్ కూడా బెస్ట్ ఆయిల్, అంతా మంచి ఆయిల్ వాడతారు.
ఓకే.
అట్లానే ఇక్కడికి వస్తాం రెగ్యులర్ కూడా.
అంటే ఏమేమో ఇక్కడ ఇప్పుడు దొరుకుతాయి ఎక్కువ?
ఇక్కడ పునుగులు, మిర్చి, సమోసా, వేరే వేరే మిక్చర్ అవి కూడా ఉంటాయి. కొన్ని త్రీ ఫోర్ ఐటమ్స్ ఉంటాయి.
అంటే చలికాలం అని ఇట్లా ప్రిఫర్ చేస్తారా, లేదంటే ఏ కాలమైనా మీరు ఇక్కడ?
రెగ్యులర్గా కూడా అంద ఇది సేమ్ ఉంటుంది.
ఓకే.
అన్ని సీజన్లో కూడా సేమ్ సేమ్ ఉంటుంది.
అన్న, ఇక్కడ పునుగులు ఎలా ఉంటాయి?
బాగుందన్న ప్రస్తుతం టేస్ట్.
ఓకే. అంటే ఏ ఐటమ్ బాగుంటుంది? మిర్చి పునుగులు ఎట్లా?
సమోసా అన్నీ అన్నీ మంచిగానే ఉంటాయి. సమోసా, పునుగులు, మిర్చి కూడా బాగానే ఉంది.
రెగ్యులర్ ఇక్కడే తింటారా?
రెగ్యులర్.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
నేనా మేడిపల్లి పక్కనే.
ఓకే. అంటే ఇక్కడ రకరకాల టిఫిన్ సెంటర్లు ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా సరౌండింగ్ లా, ఇక్కడే ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
టేస్ట్ టేస్ట్ బాగుంది, అందుకే రావాల్సి వచ్చింది.
ఓకే. ఏం చేస్తుంటారు అన్న?
నేను.